ఈరోజు శంఖం పూలతో బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. జస్ట్ క్యాజువల్ బిర్యానీ ప్రాసెసే, బట్ ఏంటంటే శంఖం పూల వాటర్ బ్లూ కలర్లో ఉంటాయి కదా, ఆ వాటర్ని తీసుకొని నార్మల్ ప్లేస్ వాటర్లో రీప్లేస్ చేసుకుంటాము. సో ఈ బిర్యానీ బ్లూ కలర్లో వస్తుంది. మా చెట్లో అయితే శంఖం పూలు చాలా ఎక్కువగా కాస్తూ ఉంటాయి. సో వీటితో అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా వెరైటీస్ చేస్తూ ఉంటాను. శంఖం పూలను తీసుకొని వాటి కాండల్ని సెపరేట్ చేసేసి ఫ్లవర్ని తీసుకోవాలి. అండ్ మా గార్డెన్లో పుదీనా కూడాను ఉంది. సో బిర్యానీలో పుదీనా వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా, అందుకే పుదీనాను కూడాను కలెక్ట్ చేసుకున్నాను. అట్ the same time కొత్తిమీరని కూడాను అలానే కలెక్ట్ చేసుకున్నా. అండ్ పచ్చిమిర్చి ఎన్నిసార్లు వేసినా కానీ ఫ్లాప్ అవుతూనే ఉంటుంది. బట్ ఏంటంటే కొద్ది కొద్దిగా మా వంటకు సరిపడినట్టుగా మాత్రం వస్తూనే ఉంటాయి. నేనైతే బిర్యానీ ఎప్పుడూ కుక్కర్లోనే చేస్తూ ఉంటాను. ఈజీగా అయిపోద్ది, విడివిడిగానే వస్తుంది, సింపుల్ ప్రాసెస్ అని. కుక్కర్ని తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని అండ్ బిర్యానీ తాలూకా మసాలా దినుసులు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర ఆకులు మగ్గిన తర్వాత కొంచెం జీడిపప్పును కూడాను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, ఎందుకంటే మా పిల్లలు హెవీగా ఉంటే తినరు, అందుకే ఓన్లీ మసాలా దినుసులను మాత్రమే వేసుకొని చేస్తున్నాను. ఇందులో కొంచెం క్యారెట్ వేసుకొని పచ్చివాసన పోయేటంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ నా ప్రతి వంటకంలో క్యారెట్ ఉంటూనే ఉంటుంది, ఎందుకంటే మా పిల్లలకి క్యారెట్ అంటే చాలా చాలా ఇష్టం. అండ్ ఇప్పుడు బాస్మతి రైస్ని కొంచెం నానబెట్టుకుంటాం కదా ముందు, ఆ రైస్ని తీసుకొని ప్యాన్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water వేస్తే విడివిడిగా వస్తుంది. సో ఆ క్వాంటిటీలోనే నేను ఫస్టే వాటర్ని కొలిచి తీసుకున్నాను. ఈ వాటర్కి పెద్దగా ఫ్లేవర్ కూడా ఏముండదు. అండ్ ఇవేంటి అంటే బాయిల్ చేసిన సోయా చంక్స్ అన్నమాట. వాటిని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత జస్ట్ హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలాలని కూడాను యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
ఇది.
కుక్కర్ మూత పెట్టి ఓ మూడు విజిల్స్ రానిస్తే పర్ఫెక్ట్ బిర్యానీ అనేది రెడీ అవుతుంది. ఇందులోకి స్పైసీగా ఏదైనా నాన్ వెజ్ కర్రీస్తోనైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే సింపుల్గా రైతాతో అయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. శంఖం పూలకి ఫ్లేవర్ కూడా పెద్దగా ఏం ఉండదు, నార్మల్గానే ఉంటుంది. Thank you for watching. Have a great day.